హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఉన్నారు. ఇవాళ వీడియోలో వచ్చేసరికి మనం ఏపీ ఎంసెట్ రెండు వేల ఇరవై ఐదు సంబంధించి మనకి ఫీజు రింబర్స్మెంట్ రావాలంటే, లేదంటే మనకి ఫ్రీ సీట్ రావాలనుకున్నట్టయితే ఎన్ని మార్క్స్ రావాలని చెప్పి ఎన్ని మార్క్స్ రావాలని చెప్పేసి తెలుసుకుందామండి. అలాగే ఎవ్రీ క్యాస్ట్ వైజ్గా మనకి ఎస్సీకి ఎన్ని మార్కులు రావాలి, ఎస్టీకి ఎన్ని మార్కులు రావాలి, ఓబీసీకి వాళ్ళకి అంటే ఓసీ వాళ్ళకి కానీ, బీసీ వాళ్ళకి కానీ, ఈడబ్ల్యూఎస్ కేటగిరీ వాళ్ళకి కానీ ఎన్ఎస్ మార్కులు వస్తే మనకి వాళ్ళకి ఫీజు రింబర్స్మెంట్ ఫ్రీ సీట్ వాళ్ళు ఎలిజిబుల్ అవుతారు. వాళ్ళకి ప్రైవేట్ కాలేజ్ కానివ్వండి, గవర్నమెంట్ కాలేజ్లో మనకి ఫీజు ఫ్రీ సీట్ వస్తుందని చెప్పేసి తెలుసుకుందామండి. సో అట్లా ఫ్రీ సీట్ వచ్చిన వాళ్ళకి ఏంటనుకున్నట్లయితే మొత్తం ఫీజు అంతా కూడా గవర్నమెంట్ పే చేస్తుంది. అట్లాగే అడిషనల్గా మనకి ఎవరైతే డిగ్రీ చేస్తున్న వాళ్ళకి, డిగ్రీ ఆర్ బీటెక్ చేస్తున్న వాళ్ళకి మనకి దీనికి సంబంధించి ట్వంటీ కే అమౌంట్ అయితే మాత్రం మనకు కూడా మళ్ళీ వస్తుంది అనమాట మన బ్యాంక్ అకౌంట్కి స్టూడెంట్ బెనిఫిట్ కోసం ఈ ఫీజు రింబర్స్మెంట్లోని. అయితే మీరు ఎంసెట్లో ఎన్ని మార్కులు తెచ్చుకుంటే మీకు ఫీజు రింబర్స్మెంట్ అయితే అప్లికేబుల్ అవుతుందని చెప్పేసి తెలుసుకుందాము. అయితే ఈ ఫీజు రింబర్స్మెంట్ సంబంధించి ముందుగా మీరు ఏంటో, సో మన ఈ వీడియోని స్పాన్సర్ చేస్తున్న వాళ్ళు వచ్చేసరికి మనకి Sastra college of pharmaceutical education వాళ్ళు అనమాట. సో ఇక్కడ కనిపిస్తుంది కదా మనకి శాస్త్ర కాలేజెస్ నుంచి అయితే మాత్రం శాస్త్ర గ్రూప్ ఆఫ్ కాలేజెస్ నుంచి సో మనకి బీఎస్సీ నర్సింగ్, అలాగే ఫార్ ఫార్మసీ, ఇంకా దాంతోపాటు పారామెడికల్ కోర్సెస్ ఏవైతే బీపీటీ కోర్సులు ఉన్నాయో సో అవన్నీ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. మీకు గర్ల్స్ కాలేజెస్ అయితే ఉన్నాయి. సో దాంతోపాటు మనకి ఏవైతే ఫుల్ సెక్యూరిటీ, ఇంకా మంచి హాస్టల్ ఫెసిలిటీ, ఫుడ్ ఫెసిలిటీ, దాంతోపాటు మెస్ ఫెసిలిటీ లాంటి అన్ని ఫెసిలిటీస్తో ఇంటర్ బైపీసీ చేస్తున్న వాళ్ళకి మంచిగా ఏదైతే బైపీసీకి సంబంధించి కోర్సు ఏవైతే నర్సింగ్, ఫార్మసీ, ఇంకా వీటైతే ఫిజియోథెరపీ లాంటి కోర్సెస్ అయితే మాత్రం అందిస్తున్నాయి అనమాట. సో వెంటనే కూడా మీరు మీ యొక్క ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్ అయిపోయిన తర్వాత సో మీకు సంబంధించి సో మెడికల్ కౌన్సిలింగ్లో వీటన్నింటిలో కూడా వెబ్ ఆప్షన్స్ పెట్టి మంచిగా సీట్ అయితే పొందుకుంటారని చెప్పేసి ఆశిస్తున్నాను. ఫస్ట్ మీరు అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటి అనుకున్నట్లయితే, మీకు ఇప్పుడు నేను చెప్పబోయే మార్కులు అనేవి మనకి seventy five percentage of EAMCET మార్క్స్లో బట్టి రావాలన్నమాట. Twenty five percent of marks అనేవి అవసరం అయితే లేదు. ఇంటర్ మార్క్స్ అనేవి ఇంటర్ మార్క్స్ సంబంధం లేదనమాట. మీకు ఫ్రీ ఫీజ్ ఫ్రీ సీటుకి సంబంధించి ఫీజు రింబర్స్మెంట్లోని చెక్ చేసే మార్కులకి అయితే మీ ఇంటర్ మార్కులు అయితే వాళ్ళు అసలు కౌంటే చేయరనమాట. సో వాళ్ళు కౌంట్ చేసిన అనుకున్నట్లల్లా కూడా మనకి seventy five percent of EAMCET marks మాత్రమే కౌంట్ క్యాలిక్యులేట్ చేస్తారు. So seventy five percentage of EAMCET మార్క్స్లో కూడా మళ్ళీ ఈ ఇప్పుడు నేను చెప్పే మా మార్కులన్నీ కూడా మనకి మీరు రెస్పాన్స్ షీట్లో తెచ్చుకున్న మార్కులు ఏవైతే ఉన్నాయో సో ఆ రెస్పాన్స్ షీట్లో వచ్చిన మార్కులు, దాంతోపాటు నార్మలైజేషన్ మార్కులు వచ్చిన మార్కులు, దాంతోపాటు కీ అబ్జెక్షన్స్లో కూడా మనకి యాడ్ అయిన మార్కులు అన్నీ కలుపుకొని ఎన్ని మార్కులు వస్తే మనకి ఫీజు రింబర్స్మెంట్ వస్తుందని చెప్పేసి ఇప్పుడు నేను చెప్పబోతున్నాను అనమాట. ఓకేనా? సో చూసుకున్నట్లయితే ఇక్కడ ఎవరైతే ఓసీ కేటగిరీ వాళ్ళు, అట్లాగే ఈడబ్ల్యూఎస్ కేటగిరీ వాళ్ళు, అట్లాగే బీసీ కేటగిరీ వాళ్ళు, అంటే B C A, B C B, B C D, B C ఈ మొత్తం కేటగిరీ వాళ్ళు ఎవరైతే ఉంటారో సో వీళ్ళకైతే మాత్రం ఎంసెట్లోని after normalization, after key objections, okay, మొత్తం కూడా మనకి చూసుకున్నట్లయితే ఫార్టీ మార్క్స్ అయితే మినిమంలో మినిమం వాళ్ళు స్కోర్ చేయాలన్నమాట.
ఓకే, ఫార్టీ వచ్చినా సరిపోతుంది, ఫార్టీ ప్లస్ వచ్చినా సరిపోతుంది అనమాట. ఓకేనా? సో అట్లాగే వీళ్ళైతే మాత్రం ఫార్టీ మార్క్స్ స్కోర్ చేయాలి. థర్టీ నైన్ మార్క్స్ ఉన్నా సరే మీరు not eligible అండి ఫీజు రింబర్స్మెంట్కి. సో థర్టీ నైన్ మార్క్స్ ఉన్నా సరే మీకు ఫుల్ ఫీజు రింబర్స్మెంట్ అయితే రాదు. అసలు మీరు ఎంసెట్ కౌన్సిలింగ్లో కూడా మీరు పార్టిసిపేట్ చేయలేరు అనమాట. ఓకేనా? దాంతోపాటు ఇక్కడ మనకి ఎవరైతే ఎస్సీ క్యాస్ట్, ఎస్టీ క్యాస్ట్ ఉంటారో సో వాళ్ళకైతే మాత్రం ఒక్క మార్క్, సింగిల్ మార్క్ వచ్చినా సరే వాళ్ళకి ఫుల్ ఫీజు రింబర్స్మెంట్ అయితే వస్తుంది. ఓకే, అది ఆఫ్టర్ నార్మలైజేషన్ కానివ్వండి, బిఫోర్ నార్మలైజేషన్ కానివ్వండి, సో వాళ్ళకి సింగిల్ మార్క్ వచ్చినా సరే వాళ్ళు ఫుల్ ఫీజు రింబర్స్మెంట్కి ఎలిజిబుల్ అవుతారు. వాళ్ళ కాలేజ్కి ఫుల్ అమౌంట్ అయితే ఫీజు రింబర్స్మెంట్ అమౌంట్ అయితే వస్తుంది వాళ్ళు చదువుకుంటున్నంతసేపు. దాంతోపాటు వాళ్ళకి సంబంధించి ఏవైతే ఎంటీఎఫ్ వసతి దీవెన అమౌంట్ ట్వంటీ థౌసండ్ కూడా మనకి గవర్నమెంట్ అయితే వాళ్ళకి ఎవ్రీ ఇయర్ పే చేస్తుంది అనమాట. ఎవరైతే బీసీ వాళ్ళకి ఆ ట్వంటీ థౌసండ్ రావాలి, అట్లే ఫీజు రింబర్స్మెంట్ రావాలంటే ఫార్టీ మార్క్స్ రావాలి బీసీ, ఓసీ, ఈడబ్ల్యూఎస్ కేటగిరీ వాళ్ళకి. అలాగే ఎస్సీ ఎస్టీ వాళ్ళకి వన్ మార్క్ వచ్చినా సరే వాళ్ళు క్వాలిఫై అయిపోతారు. ఎగ్జామ్ రాసి ఉండాలి, వన్ మార్క్ వచ్చి ఉంటే సరిపోతుంది. ఓకేనా? ఇంతకు మించి డౌట్స్ ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి, కామెంట్ చేయండి. దాంతోపాటు మీరు ఎంసెట్ సంబంధించి ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ తెలుసుకోవాలనుకున్నట్లయితే మన యూట్యూబ్ ఛానల్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసి పక్కనే కనిపిస్తున్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అయితే పెట్టుకోండి. Thank you friends.